నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది పండగకు ముందు రోజు, ఉగాది పండగ రోజు, ఉగాది తర్వాతి రోజు మేము ఏం చేసాము ఏంటి అనేది ఈ వ్లాగ్ అన్నమాట. మీరందరూ ఎలా ఉగాది పండగ చేసుకున్నారు? అందరూ బాగా చేసుకున్నారా ఈ సంవత్సరం ఉగాది? అలాగే ఈ ఉగాది నుంచి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక వ్లాగ్లోకి వచ్చేస్తే ఇక్కడ మా అబ్బాయి చూసారు కదా, మేము వేపాకు మామిడాకులు ముందు ఉగాది పండుగ రోజు ముందు వెళ్ళి తీసుకొద్దామని చెప్పి వెళ్ళాము. వేప పువ్వు ఎందుకమ్మా అంటే తినడానికి అన్నాను అనమాట. అంతే, వెంటనే తీసుకుని నోట్లో వేసుకున్నాడు. చేదుగుందమ్మా అని చెప్పి ఓ మెలకలు తిరిగిపోయాడు అనమాట. ఇక ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత చూడండి చక్కగా వేపాకున్న వేప పువ్వును మొత్తం తీసి సపరేట్ పెట్టేసుకున్నాను. ఇలా ఒక బాక్స్లోకి తీసి మనం పెట్టేసుకుంటే నెక్స్ట్ డేకి మనం చక్కగా ఫ్రీగా ఉంటుంది. అలాగే వేప పువ్వు అనేది వాడిపోకుండా ఉంటుందన్నమాట. అందుకని మొత్తం వేప పువ్వు సపరేట్ చేసి ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలాగే మామిడాకులు కూడా చక్కగా కడిగేసి ఒక వాటర్ టబ్లో వేసి పెట్టాను. ఎందుకంటే మామిడాకులు ఎండలకి వేడికి వాడిపోతాయి అన్నమాట. అందుకని. అలాగే నేను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు హే బండికి వెళ్ళామన్నమాట. హే బండికి వెళ్ళినప్పుడు అక్కడ కుంకుడుకాయలు ఉంటే ఇవేంటివమ్మా అన్నాడు. ఒకప్పుడు మేము వీటితోనే స్నానం చేసేవాళ్ళం నాన్న, తల స్నానము అంటే నేను కూడా చేస్తాను నాకు తీసుకో అన్నాడు. అందుకని కుంకుడుకాయలు తీసుకొచ్చాను. చేదుగున్నా పర్వాలేదా, కొంచెం చేదుగా ఉంటాయంటే అలాగే నేను చేస్తాను అన్నాడు అనమాట. అది ఎలా చేస్తారు అంటే మా అబ్బాయికి చూపిస్తూ వీడియో తీశాను. కుంకుడుకాయలను చక్కగా పగలగొట్టేసి అందులో విత్తనాలు అయితే తీసి సపరేట్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఈ తొక్క మొత్తం అంతా అలా రఫ్గా ఒకసారి దంచేసి ఒక గిన్నెలోకి తీసుకొని అందులో వేసి అందులో కొన్ని వాళ్ళకి ఘాటుగా ఉంటుందని చెప్పేసి నేనైతే కొన్ని మెంతులు అలాగే కొన్ని ఫ్లాక్స్ సీడ్స్ వేసాను అనమాట. అవిసె గింజలు ఇవి కూడా మన జుట్టుకు మంచిదే కదా, అందుకని చెప్పి అవన్నీ వేసి ఆ రోజు నైట్ మొత్తం నానబెట్టేసాను నేను. ఇలా చేసుకుంటే కనుక మార్నింగ్ ఈజీగా ఉంటుంది మనకి. ఇక ఇప్పుడు వచ్చేసి ఇది ఉగాది పండుగ రోజు మార్నింగ్ అనమాట. నేను ఒకవైపు పని చేసుకుంటూ మా అబ్బాయి కోసం అయితే నేను కుంకుడుకాయనైతే నైట్ నానబెట్టాను కదా, అది ఉడికిస్తున్నాను. చూడండి చక్కగా కుంకుడుకాయ అయితే ఈ విధంగా ఉడికిపోతుంది. ఇది ఉడికేలోగా అయితే నేను స్నానం చేసి ఇండ్లు ఊడ్చి మా పెట్టేసుకున్నాను. ఉగాది పండుగ సంక్రాంతి పండుగ అంటే చక్కగా కలర్స్ కలర్స్ రంగు రంగులు వేసి ముగ్గులు వేసుకుంటాం కదా. ఇంటి ముందర ముగ్గు వేద్దామంటే అసలే హాలిడేస్, పిల్లలంతా పరిగెడుతుంటారు, ముగ్గు ఒక్క నిమిషం కూడా ఉండదని చెప్పేసి నేనైతే దేవుడి ముందర ఒక టీపై పెట్టుకున్నాను, ప్లాస్టిక్ టీపై అనమాట. దాని మీద ప్రసాదాలు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఎప్పుడైనా స్పెషల్గా అనమాట. ఆ స్టూల్ మీద వచ్చేసి నేను ఆ టేబుల్ మీద చక్కగా ఫస్ట్ వైట్ కలర్తో రౌండ్గా సర్కిల్గా ముగ్గు పిండి వేసి దాని మీద వచ్చేసి ఫ్లవర్స్ డిజైన్ వేసాను. చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగుంది అనిపించింది. ఇంకా ఇప్పటికి కూడా ఆ ముగ్గు తీయలేదు, అలాగే ఉంది, చాలా బాగుందన్నమాట.
ఇంకా మా అబ్బాయికి స్నానం చేయిద్దామని చెప్పేసి కుంకుడుకాయ ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత అందులో కొన్ని చల్లని వాటర్ వేసుకుంటూ చక్కగా ఈ విధంగా అయితే పిసుక్కోవాలన్నమాట. చూడండి, చక్కగా పిసికేస్తే మొత్తం మనకి కుంకుడుకాయలో ఉన్న రసం అంతా బయటకు వచ్చేస్తుంది. ఒక షాంపూ లాగా చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. అందులోనే మనము చక్కగా మెంతులు అవిసె గింజలు కూడా వేసాం కాబట్టి జుట్టుకు కూడా మంచిదే. ఇలా ఒక మగ్గు తీసుకొని అందులో వడగట్టేది పెట్టేసి దాని మీద మొత్తం వడగట్టేసాను. మాకైతే కనుక ఒకప్పుడు ఇలా వడగట్టే వాళ్ళు కూడా కాదు, డైరెక్ట్ స్నానం చేయించేసే వాళ్ళు అనమాట. అంతా మనకు మళ్ళీ బాత్రూమ్ అంతా క్లీన్ చేయాలంటే కష్టం అని చెప్పి నేనైతే ఈ విధంగా వడగట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. మా అబ్బాయికి అయితే ఈ కుంకుడుకాయ షాంపూ తోటి ఆ రోజు చక్కగా తలస్నానం చేయించాను. తలస్నానం చేయించేటప్పుడు అయితే మా అబ్బాయికి చెప్పాను, కళ్ళు మూసుకో, అలాగే నోరు తెరవద్దు, మాట్లాడద్దు, ఎందుకంటే కుంకుడుకాయ అనేది నోట్లోకి పోతే మనకు చేదుగా ఉంటుంది కదా అని చెప్పి మాట్లాడద్దు అంటే చక్కగా కూర్చున్నాడు అనమాట. చక్కగా ఈ కుంకుడుకాయ చూడండి షాంపూ లాగా ఎంత చక్కగా నురుగు వచ్చేస్తుందో. నేను ఒక చేత మొబైల్ పట్టుకొని ఒక పక్క స్నానం చేయించేటప్పుడు అది సరిగ్గా కనిపించట్లేదు. మన మొబైల్ పక్కన పెట్టేసి చక్కగా అయితే మా అబ్బాయికి అయితే స్నానం చేయించేసాను. జస్ట్ చూపించనీకి ఎలా నురుగు వస్తుందో అనేది చిన్న వీడియో తీసాను అనమాట. ఈ విధంగా మా అబ్బాయి స్నానం అయితే చేయించేసాను. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ. కుంకుడుకాయ బాగుందమ్మా, నాకు ఎప్పుడు ఇదే చేయండి అయితే ముందు రోజే ప్లాన్ చేసుకోవాలి, అప్పటికప్పుడు అంటే కుదరదు కదా. ఎందుకంటే కనీసం వన్ అవర్ టూ అవర్స్ అయినా కుంకుడుకాయ నానితేనే చక్కగా బాగుంటుంది, మనకి షాంపూ అనేది చక్కగా వస్తుందన్నమాట. ఇంకా మా అబ్బాయి కూడా స్నానం అయిపోయిన తర్వాత ఇంకా మేము పూజ కోసం వచ్చేసి ఆల్రెడీ నేనైతే కన్నా మేమైతే ఓలిగలు అంటాము, బొబ్బట్లు ఉగాది పండుగ అయితే కంపల్సరీ చేస్తారనమాట ఓలిగలు. అలాగే మామిడికాయ పులిహోర చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే కనుక ఉగాది పచ్చడి చేస్తున్నాను అనమాట. దానికోసం అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకొని చక్కగా ఆ గ్లాస్లోనే, ఎందుకంటే మాకు తక్కువ పడుతుంది కాబట్టి చిన్న గ్లాస్లోనే చేసాము, ఉన్నది ముగ్గురమే కాబట్టి ఈ విధంగా ఉగాది పచ్చడి అయితే చక్కగా చేసుకున్నాము. వేప పువ్వు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ముందు రోజే చక్కగా వేప పువ్వు సపరేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినందుకు చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. వేప పువ్వు అయితే మాత్రం చక్కగా మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటారా ఉగాది పచ్చడి? కొంతమంది అయితే అందులో ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారు, నేను ఫ్రూట్స్ ఏమి యాడ్ చేయలేదు. ఇంకా మాది వచ్చేసి ఇక్కడ దేవుడి కోసం అయితే అన్నీ రెడీ చేసి దేవుడిని అయితే చక్కగా పూజ గదిని అయితే అలంకరించేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే కన్నా ప్రసాదాలు కూడా పెట్టేసుకున్నాను. ఇందాక అన్నాను కదా ముగ్గు వేసాను అని చెప్పి, అది చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మాకు పూజ గది కిచెన్లో కాబట్టి పూజ గది పైనగా ఉంటుంది, దేవుడి ఫోటోలన్నీ పైనగా ఉంటాయి కాబట్టి కింద ఒక ప్లాస్టిక్ టూల్ పెట్టి దాని మీద వచ్చేసి ముగ్గు వేసుకున్నాము. ఈ విధంగా ఎవరికైనా పూజ గది ఉంటే కన్నా ముగ్గు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఒకసారి ప్లాన్ చేసుకుని చాలా బాగుంటుంది కదా. చూడండి, ముగ్గు వేసిన తర్వాత ముగ్గు మధ్యలో అయితే ఉగాది పచ్చడి పెట్టాను. కొబ్బరికాయ కొట్టాను కదా, కొబ్బరికాయ చిప్పలు కూడా అక్కడ పెట్టాను. అలాగే బొబ్బట్లు, పులిహోర, ఒక మ్యాంగో ఇవన్నీ కూడా అక్కడే పెట్టాను అనమాట. చాలా బాగుంది అనిపించింది ఈ విధంగా ముగ్గు వేసుకుంటే కన్నా అని. ఇప్పటికి కూడా చాలా బాగుందండి. ఇంట్లోనే కదా ఎవరు తొక్కేది తోసేది అంటూ ఉండదు కాబట్టి చాలా అందంగా ఉంది దేవుడి ముందర అయితే మాత్రం ముగ్గు. ఇంకా దేవుడి దగ్గర కూడా కొన్ని ఫ్రూట్స్ అవన్నీ పెట్టాను అనమాట. ఇది మా పూజ గది. మా పూజ ఇంతకు మీరు ఎలా పూజ చేసుకున్నారు? పూజ మీరు ఉగాది పండగ చేసే స్పెషల్ వంటకం ఏది? మేమైతే ఉగాది పండగకు ఖచ్చితంగా చేసేది అయితే ఓలిగలు, శనగపప్పుతో చేసేది ఓలిగలు అనమాట. మీరందరూ అయితే కనుక బొబ్బట్లు అంటారు, రాయలసీమ వాళ్ళైతే మాత్రం ఓలిగలు అని అంటారు. ఆ ఓలిగలు కూడా కొంచెం పిండి లోపల ఎక్కువ పెట్టేసి మందంగా చేస్తారనమాట రాయలసీమ ఓలిగలు అయితే. చూడండి ఉగాది పచ్చడి చాలా బాగుంది కదా. ముగ్గులో పెట్టే కొద్దీ నాకు ఇంకా బాగుంది అనిపించింది. ఇంకా చక్కగా ఇంకా మంచి మంచి ముగ్గులు వేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా మా బొబ్బట్లు కొంచెం లావుగా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మామిడికాయ పులిహోర. అంతేనండి, నేనైతే ఉగాది పండుగ రోజు చేసిన మూడే మూడు ప్రసాదాలు అనమాట. చక్కగా ఇంకా పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అయితే ఇవన్నీ పెట్టుకొని భోజనం చేసాము. కాకపోతే భోజనంలోకి వచ్చేసి ఆలుగడ్డ ఫ్రై చేశాను. ఉగాది పండుగ రోజు అయితే మేమైతే ఇలా జరుపుకున్నాము. మీరందరూ ఎలా జరుపుకున్నారు? ఇంకా ఉగాది పండుగ రోజు తర్వాత వచ్చేసి మా రాయలసీమ వాళ్ళైతే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే తెచ్చుకుంటారు. అలాగే యాట కోసే వాళ్ళు కూడా యాట కోస్తారనమాట. ఒకటి రెండు యాటలు కోస్తారు. ఇంటికి చక్కగా గెస్టులు వస్తారు, బంధువులందరికీ భోజనాలు పెట్టుకుంటారు. ఆ మిగిలిన యాటతోటి చక్కగా ఎండబెట్టేస్తారనమాట. ఎండు మాంసం అంటారు. చాలా బాగుంటుందండి ఎండు మాంసం అయితే కన్నా. ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక డబ్బా కేసి పెట్టేసుకుంటే కన్నా వన్ ఇయర్ నిల్వ ఉంటుందన్నమాట ఎండు మాంసం అనేది. ఈ ఎండు మాంసాన్ని ఎండు తునకలు, ఎండు శీలలు అని అంటుంటారనమాట రాయలసీమ వాళ్ళైతే కన్నా. ఇది చక్కగా ఇంట్లో పిల్లలకి, డెలివరీ అయిన వాళ్ళకి, చక్కగా హెల్త్ బాగాలేని వాళ్ళకి ఈ విధంగా ఎక్కువగా అయితే పెడుతూ ఉంటారు, మంచిది బలం అని చెప్పేసి. ఇక ఈ వీడియో వచ్చేసి ఉగాది పండుగ మరుసటి రోజు అనమాట. మేమైతే చెప్పాను కదా రాయలసీమలో అయితే ఏటకొస్తారు కాబట్టి ఇక్కడ ఏం కాదు కాబట్టి మేమైతే మటన్ తెచ్చుకున్నాము. అలాగే మటన్ తెచ్చుకోవడంతో పాటు మా అబ్బాయికి అయితే కొంచెం లివర్ కూడా తీసుకొచ్చామన్నమాట. నేనైతే కుండలో చేస్తున్నాను అండి మటన్ అయితే మాత్రం. ఇవాళ మొత్తం అసలు మొత్తం వేయించడము పోబెట్టడము ఏమి ఉండదు, మొత్తం అన్నీ కలిపేసి చక్కగా కుండలో అయితే చేసాను. మసాలాలు అన్నీ కలిపేసుకొని కుండలో డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. చక్కగా మటన్ అయితే చాలా మెత్తగా ఉడికింది, చాలా రుచిగా ఉంది. కుండలో చేసాం కదా. చాలామంది కుక్కర్లోనే పెట్టాలి అనుకుంటారేమో, లేదు కుండలో పెట్టి చూడండి చక్కగా ఉడికిపోతుంది, కుక్కర్ కూడా అవసరం లేదు. కాకపోతే నేను కుండలోనే చికెన్ వేసి అందులోనే ఆయిల్, కొంచెం వాటరు, మనం కొట్టుకున్న మసాలాలు, అలాగే పౌడర్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలిపేసి నేనైతే కన్నా టైంను బట్టి మనము నానబెట్టుకోవచ్చు. నేనైతే కన్నా వన్ అవర్ నానబెట్టాను కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట. మార్నింగ్ తెస్తే ఆఫ్టర్నూన్కి ఈజీగా చక్కగా వంట చేసుకోవచ్చు మనము వన్ అవర్ నానబెట్టేసినా కానీ. ఇవన్నీ కలిపేసాం కాబట్టి మనకి ముక్కలకు కూడా ఉప్పు, కారం, అన్ని మసాలాలు టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. నేనైతే ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకుంటూ వస్తున్నాను, ఎందుకంటే అన్ని ముక్కలకి బాగా పడతాయని చెప్పేసి అన్నీ ఒక్కొక్కటి వేసుకుంటూ కలుపుకుంటూ వచ్చానమాట. వన్ అవర్ నానిన తర్వాత నేనైతే మటన్ కూడా స్టవ్ పెట్టి ఆన్ చేసేసాను. కుండలో మటన్ అయితే ఒకవైపు రెడీ అయిపోతుంది, ఇంకొక వైపు వచ్చేసి జస్ట్ పులావ్ అను ప్లెయిన్ అంటే కొన్ని బఠానీ వేసాను, కొత్తిమీర పుదీనా వేసేసి కలర్ రైస్ కూడా చేసేసాను అనమాట. అది మటన్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అని చెప్పి అది చేసేసాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ రోజుకైతే మేమైతే కనుక ఒక సినిమా బుక్ చేసుకున్నాం టికెట్స్. ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళాలన్నమాట. ఆ సినిమా వచ్చేసి MAD. MAD సినిమాకి వెళ్ళకపోతే పిల్లలంతా మ్యాడ్ అయిపోయేలా ఉన్నారు అన్నట్టు మ్యాడ్ మ్యాడ్ అని ఒకటేమైనా గోల చేస్తున్నారన్నమాట. అందుకని చెప్పేసి వెళ్ళాం మూవీకి. ఓకే, మూవీ అయితే జస్ట్ వెళ్ళి చూడొచ్చు, నవ్వుకోవచ్చు అంతే, అంతకుమించి ఇంకెక్కువ ఏమీ లేదు అనిపించింది. అంతేకాక పిల్లలకి ఇప్పుడైతే హాలిడేస్ కదా, మళ్ళీ రెండో తారీఖు నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా మూవీకి అయితే తీసుకెళ్ళాము. మూవీ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు, నవ్వుకున్నారనమాట అందరూ కలిసి. వీళ్ళే కాదు థియేటర్లో ఉన్న వాళ్ళందరూ నవ్వుకున్నారనమాట. థియేటర్ అయితే ఫుల్ అయిపోయింది, ఎక్కడ ఏం సీట్లు ఏం ఖాళీ లేవు. సినిమా అయిపోయిన తర్వాత పిల్లల్ని మూవీ ఎలా ఉంది అని అడిగితే మాత్రం తోపు ఉంది అని చెప్తున్నారు. ఈ పిల్లలకైతే మాత్రం చాలా బాగా నచ్చుతుంది ఆ మూవీ, బాగా నవ్వుకున్నారన్నమాట, ఎంజాయ్ చేశారు మూవీకి అయితే. ఉగాది పండగ అయిపోయినాక మరుసటి రోజు అనమాట. ఇది మా ఈ ఉగాది పండగకి మేము త్రీ డేస్ చేసుకున్న సెలబ్రేషన్స్ అనమాట. అంతే అండి. చక్కగా సినిమా అయిపోయినాక బయటకు వచ్చాము. అక్కడ బుక్స్ ఉంటే అవన్నీ చూస్తున్నారు. మా వాడు రోజు వెళ్ళి బుక్స్ చూస్తుంటాడు అక్కడ ఏవో ఒకటి. ఇప్పుడు ఒకసారి కొన్ని వాళ్ళు కానీ ఇంతవరకు అయితే ఎప్పుడు కొనివ్వలేదు. కొన్ని వాళ్ళకి ఎప్పుడైనా ఒకసారి ఖచ్చితంగా అమ్మ ఒకసారి అయినా కొనివ్వమ్మ అని అడుగుతున్నాడు. పిల్లలైతే సరదాగా బుక్స్ చూసుకుంటూ అక్కడ ఉన్నవన్నీ చూసుకుంటూ అలాగే సినిమా గురించి మాట్లాడుకుంటూ కిందికి వచ్చాము. కిందికి వస్తే అక్కడేమో క్రికెట్ ఏదో ఆడేది ఉంటే ఫ్రీ అన్నారనమాట. ఓకే అని చెప్పి ఆడారు అక్కడ కూడా. అది షార్ట్ వీడియోలో పెడతాను. మా అబ్బాయి క్రికెట్ ఆడింది. అదేంటంటే అక్కడ షాపింగ్ చేసిన వాళ్ళకి అక్కడ ఫ్రీ అంట. అది మా అబ్బాయి ఆడాడు, ఒకసారి చూపిస్తా, షార్ట్లో పెడతాను చూడండి. జస్ట్ లాంగ్ వీడియోలో అయితే జస్ట్ అలా పెట్టాను, లాస్ట్లో యాడ్ అయింది చూడండి ఒకసారి. ఆడింది అయితే మాత్రం ఓకే పర్లేదు, ఒక రకంగా ఆడాడనమాట. ఈ విధంగా మూడు రోజులు మా ఉగాది పండగకి అయితే మేము ఈ విధంగా జరుపుకున్నాము. మీరందరూ ఉగాది పండుగని ఎలా జరుపుకున్నారు? అందరూ బాగా జరుపుకున్నారా? మీ ఊర్లలో ఉగాది పండగకి స్పెషల్స్ ఏంటి, ఏం చేస్తారనేది కూడా వీలైతే కామెంట్ చేయండి. ఇంతకు మా వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.